హాయ్ అండి, నమస్తే. Welcome to Today Recipes Telugu. నేను మీ లక్ష్మి. ఈరోజు మన వీడియోలో ఐరన్ తవ్వ సీజనింగ్ ప్రాసెస్ అయితే చూద్దామండి. మనం కొనుక్కునేటప్పుడు ప్రీ సీజన్ cast iron అని చెప్పినా కూడా ఇంకోసారి మనమైతే తప్పకుండా సీజనింగ్ చేసుకోవాలి. ఇలా సీజనింగ్ ఎందుకు చేయాలి అంటే మనం తీసుకున్న ఐరన్ పాత్రల్ని నాన్ స్టిక్కీగా చేసుకోవడానికి. ముందుగా సోప్ కానీ లిక్విడ్ డిటర్జెంట్ కానీ వేసి ఈ తవ్వాని శుభ్రంగా గట్టిగా ప్రెస్ చేస్తూ రుద్ది కడుక్కోవాలి. తవ్వానే కాదు, ఐరన్ కడాయి అయినా అలాగే గుంట పునుగుల పాత్ర అయినా సరే ఇదే విధంగా సీజనింగ్ అయితే చేసుకోవచ్చు. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఈ పాత్రను మనం స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. వాటర్ మొత్తం పూర్తిగా ఆవిరైపోయిన తర్వాత మనం ఆయిల్ని అయితే అప్లై చేయాలి. చూడండి, కొంచెం ఆయిల్ వేసుకొని ఒక టిష్యూ పేపర్తో శుభ్రంగా ఆయిల్ మొత్తాన్ని ప్యాన్ మొత్తం అప్లై చేయాలి. ఈ విధంగా పూర్తిగా ప్యాన్ మొత్తం ఆయిల్ రాసిన తర్వాత దీని మీద మనం కొంచెం వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏదైనా ఆయిల్ ఉంటే ఆ ఆయిల్ని ఈ వాటర్ మొత్తం వాటర్లోకి వచ్చేస్తుంది. ఈ వాటర్ని అయితే పారేయాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలను నల్లబడేంత వరకు వేయించుకోవాలి. ఐరన్ పాత్రలో వండుకునేటప్పుడు పుల్లటి వస్తువులు వండుకోకూడదండి. ఎందుకంటే అలా వండినప్పుడు మనకి కావాల్సిన ఐరన్ కన్నా కూడా
ఎక్స్ట్రా ఐరన్ అయితే రిలీజ్ అవుతుంది. అది మన శరీరానికి అస్సలు మంచిది కాదు కదా.
ఆ పుల్లని వస్తువులు ఏంటో ఇప్పుడు చూద్దాం. టమాటా, చింతపండు, చింత చిగురు, గోంగూర, నిమ్మకాయ వంటివి ఐరన్ పాత్రల్లో అస్సలు వండకూడదు. ఉల్లిపాయ ముక్కలు పారేసాక కొంచెం వాటర్ అయితే వేసి క్లాత్తో ఈ విధంగా తుడుచుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి మనం ఉల్లిపాయని గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ విధంగా రుద్దుకోవాలి. చూసారు కదా, ఇప్పుడైతే సీజనింగ్ కంప్లీట్ అయింది. ఇప్పుడు దోశ వేసుకుందాం. దోశని వేసుకున్న తర్వాత మనం మొదటిగా వేసిన దోశని తినకూడదండి, పారేయాలి. ఇలా పారేసేసిన తర్వాత మనం నెక్స్ట్ వేసుకునే దోశలన్నీ అంటుకోకుండా వస్తాయి. ఈ ఐరన్ తవ్వాని మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాల్సిన వాళ్ళు చూడండి. చూసారు కదా, దోశలు అయితే ఇంకా అంటుకోకుండా వస్తున్నాయి. పూర్తి సీజనింగ్ ప్రాసెస్ అయితే ఈ విధంగా చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళతో షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching friends.